హలో అందరికీ, ఎట్లున్నారు? నేనైతే మీరందరూ బాగానే ఉన్నారనుకుంటున్నా. మేము కెనడాలోని బాన్ఫ్ అడవుల్లో డ్రైవింగ్ చేస్తూ వెళ్తుంటే మాకు one of the most attractive and dangerous animal అయితే ఒకటి కనిపించింది. ఆ యానిమల్ ఏంటిదో దాని వివరాలు అండ్ కొన్ని ఫన్ ఫ్యాక్ట్స్ అయితే చెప్తాను. సో ఈ వీడియో చివరి వరకు చూడండి. ఆ యానిమల్ పేరు మూస్. దాన్ని తెలుగులో ఏమంటారో తెలియదు, కానీ జింకల జాతిలో ఇదే అతి పెద్దది. ఇవి చాలా డేంజరస్ యానిమల్స్. వీటి హైట్ ఏమో దాదాపుగా 7 అడుగులు, బరువు అయితే 700 కిలోలు ఉంటుంది. ఈ జంతువులు అన్ప్రిడిక్టబుల్, చూడ్డానికి కామ్గా కనిపిస్తాయి, కానీ all of a sudden attack చేయొచ్చు. ఇక్కడ ఉండే చాలా యానిమల్స్ని మేము చూసినాం. ఎలుగుబంటి కూడా కనబడింది. బట్ నేను మూస్ని చూడడం ఇదే ఫస్ట్ టైం. మేము ఇట్లా కార్లో వెళ్తుంటే మాకు రోడ్డు పక్కన కనిపించింది. దానికోసం యూటర్న్ చేసుకొని వచ్చినాం. చూడండి, ఆ చెట్ల మధ్యలో ఉన్నాయి. ఇదైతే మదర్, పక్కన బేబీ మూస్ ఉంది. అది మమ్మల్ని గమనిస్తున్నాయి. మీరే చూడండి అది ఎట్లా చూస్తుందో.
ఎటు పోతే అటు చూస్తుంది. ఆగు.
కొద్దిసేపు మేము కార్ల నుండే చూసినాం. తర్వాత బయటకు వచ్చినాం. మేము దిగగానే అవి కొంచెం దూరం వెళ్ళిపోయినాయి. ఇది ఆడమూసు. వీటిని కౌ మూస్ అంటారు. వీటికైతే కొమ్ములు ఉండయి. కొమ్ములు ఓన్లీ మగవాటికే ఉంటాయి. వాటిని బుల్ మూస్ అంటారు. మీరు ఫోటోలో చూడొచ్చు వాటి కొమ్ములు ఎంత పెద్దగా ఉన్నాయో. అవి ఓన్లీ ఒక్క సంవత్సరంలోనే అంత పెరుగుతాయి. అవి వింటర్లో వదిలేసుకుంటాయి. వాటికి మళ్ళీ కొత్తవి పెరుగుతాయి. వాటి కొమ్ముల్ని ఎట్లా వదిలేసుకుంటాయని అనుకుంటున్నారా? దానికి కూడా ఒక వీడియో పెట్టినా, మీరే చూడండి. ఇదైతే నార్త్ అమెరికాలోనే సెకండ్ లార్జెస్ట్ యానిమల్. ఇక్కడోళ్ళు దీని మాంసం కూడా తింటారు, అందుకోసం హంటింగ్ కూడా చేస్తారు. వీటి ఫన్ ఫ్యాక్ట్స్ ఏంటంటే, ఇది ప్రపంచంలోనే ఫాస్టెస్ట్ రన్నర్ అయిన ఉసేన్ బోల్ట్ కన్నా వేగంగా గంటకి 56 కిలోమీటర్ల స్పీడ్తో పోతాయి.
నీళ్ళలో ఉండే మొక్కలంటే వీటికి చాలా ఇష్టం, అందుకోసం డైవింగ్ కూడా చేస్తాయి.
చెప్పు, బాయ్ బాయ్.
మేమైతే లక్కీ, ఎందుకంటే ఇవి చాలా రేరుగా కనిపిస్తాయి. ఇక వాటిని చూసి బాయ్ బాయ్ చెప్పి బయలుదేరినాం.
Bye bye.
ఏదైనా ఎక్స్పెక్ట్ చేసింది అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ఆ ఫీలింగ్ మస్తు ఉంటుంది కదా. బాన్ఫ్ నేషనల్ పార్క్కి చాలామంది సమ్మర్లోనే బాగుంటుందని వస్తూ ఉంటారు. కాకపోతే వింటర్లో కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఇట్లా యానిమల్స్ కూడా కనిపిస్తాయి. మేము దగ్గరలోనే ఉంటాం కాబట్టి మాకు వీలైనప్పుడల్లా వచ్చి నేచర్ని ఎంజాయ్ చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. So please like, share, comment and తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.